దేశంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం రోజురోజుకి తన ప్రజాస్వామిక స్వభావాన్ని కోల్పోతుందా? నియంతృత్వంలోకి దేశ రాజకీయాలు నెట్టివేయబడుతున్నాయా? ఇటు రాజకీయ పార్టీల్లో కూడా, ఇటు బయట ప్రతిపక్ష పార్టీలు కూడా ఒక రకమైనటువంటి ఆందోళన జరుగు చోటు చేసుకుంటున్నటువంటి విషయం మనం గమనించాలి. ముఖ్యంగా modi ప్రధానమంత్రి అయిన నాటి నుండి అట్లా నియంతృత్వ పోకడలు అనేది దేశ రాజకీయాల్లో పెరిగిపోతున్న పరిస్థితి ఉందని రాజకీయ ప్రత్యర్థులు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రాంతీయ పార్టీలు కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా అదే రకమైనటువంటి నియంతృత్వ ధోరణిలో అవలంబిస్తున్న, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ కూడా అలాంటి నియంతృత్వ ధోరణి ప్రదర్శించి అలా అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి ఉంది. గతంలో జయలలిత నాయకత్వంలోని అన్నా డిఎంకే పార్టీలు కూడా అదే రకమైనటువంటి నియంతృత్వ పోకడలతో పూర్తిగా పార్టీ కనుమరుగైపోయిన పరిస్థితి మన తమిళనాడు రాజకీయాల్లో చూస్తున్నాం. అదేవిధంగా మిగతా కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా అదే నియంతృత్వ పోకడలతో ఇలా వాళ్ళ ఉనికిని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, modi ఈ రెండు ఇమేజ్లు కూడా అతని చెట్టు మొదల ఇత్తు మొదల అన్న పరిస్థితి కాడికి దేశ రాజకీయాలు నెట్టివేయబడ్డది. ఇప్పుడు బీజేపీ సైజు కంటే కూడా modiకి ఉన్న ఇమేజే సైజే చాలా పెరిగిపోవడం కూడా దేశ రాజకీయాలకు ఒక రకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి గంటికలని చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక పార్టీ గ్రాఫ్ పెరగడం అనేది అది ఒక ప్రజాస్వామికంగా అందులో ఉమ్మడి సమిష్టి నాయకత్వం ఉంటుంది కాబట్టి అది కొంతమేరకు సభవేమో కానీ ఇట్లా వ్యక్తుల ప్రాబల్యం పెరిగిపోవడం అనేది ఇప్పుడు వ్యక్తి ఆరాధన పెరిగిపోయి ఇప్పుడు పూర్తిగా దైవాంశ సముద్రన్న పరిస్థితుల కాడికి దేశ రాజకీయాలకు తీసుకొచ్చి modi అంటే ఒక బ్రాండ్, modi అంటే ఒక గాడ్, modi అంటే ఒక ఇమేజ్, ఒక బ్రాండ్గా మార్చిన పరిస్థితి దేశానికే కాదు భారతీయ జనతా పార్టీకి కూడా అది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వ్యక్తుల ప్రాబల్యం పెరిగిన ఏ పార్టీలు కూడా ఎక్కువ కాలం మారిన పరిస్థితి లేదు. సరిగ్గా కాంగ్రెస్ పార్టీ కూడా అదే సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇందిరాగాంధీ, నెహ్రూ ఇమేజ్ల మీదనే, తర్వాత రాజీవ్ గాంధీ ఇమేజ్ల మీదనే పార్టీ నిర్మాణం అనేది జరిగిపోయి ఈ రోజుల వ్యక్తులు కనుమరుగు కావడంతో ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా వ్యక్తి ఆదరణ వల్లనే ఆరాధన వల్లనే ఈ సంక్షోభంలోకి ఎట్టి పెడుతుంది. ఈ పరిస్థితి భవిష్యత్తులో ఖచ్చితంగా బీజేపీకి సంబంధించి కూడా ఇదే సంక్షోభం రాబోతుందని చెప్పి కూడా రాజకీయ పార్టీలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఏది ఏమైనా వ్యక్తి ఆరాధన అనేది ఒక దశ వరకు పార్టీకి పని, ఇమేజ్కు పనిచే నిర్మాణానికి పనిచేస్తుంది, కానీ ఆ తర్వాత సర్వం ఆ వ్యక్తే అని కూర్చోవడంతో పూర్తిగా పార్టీ ఇమేజ్ కానీ ఆ పార్టీ మూల సూత్రాలకు కానీ చాలా ప్రమాదకరమైన స్థితి అని చెప్పి, అందుకే దేశ రాజకీయాలు ఇప్పుడు వ్యక్తి ఆరాధన పెరిగిపోయి నియంతృత్వంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇప్పుడు దేశ రాజకీయాల్లో బీజేపీకి సంబంధించి modi తప్ప ఇంకే నేతలు కూడా కనబడని పరిస్థితి ఉంది. మురళీ మనోహర్ జోషి, ఎల్కే అద్వానీ, సుష్మా స్వరాజ్, వాజ్పేయి, ఇలా అరుణ్ శౌరి లాంటి అనేక అనేక కీలకమైన నేతలు కనిపిస్తున్న పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున సర్వం modi తప్ప ఇంకా ఏ పరిస్థితి కూడా లేవు లేని పరిస్థితి ఉంది ఇప్పుడు. అందుకే modi అనేది ఇప్పుడు సర్వనామంగా మారిన పరిస్థితి నుండి ఇప్పుడు ఏకనామంగా మారి ఇప్పుడు అటు బీజేపీ ఉనికి కూడా భవిష్యత్తులో ప్రమాదకరమైన పరిస్థితి వాటిల్లే అవకాశం ఉందని చెప్పి చాలామంది పరిశోధకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది.